ఇరవై ఐదు సంవత్సరాలుగా మా రెడ్డి ఇంట్లో వాసులందరూ కలిసి పోరాటం సాగించిన ఈ పాకుస్థానం కోసం ఈరోజు ఆ శ్రమంతా హైదరా రంగనాథ్ గారు చేసిన సహకారంతో నేను ఈ పాక్స్థలాన్ని సాధించుకోగలుగుతాను అయితే రంగనాథ్ గారికి కృతజ్ఞతలు మరియు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు కమిషనర్ గారైనా రంగనాథ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాము వాళ్ళు హైదరాబాద్ ద్వారా మాకు ఈ స్థలం అలాట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు చాలా కేవలం రంగనాథ్ కాదు అండ్ మన టీమ్ మాత్రమే ఈ పార్క్ మూలాన మా కాలనీ వాసులకు ఎంతో మేలు చేసిన వాళ్ళ కాదు ప్లస్ ఇది మా కాలనీకి ఎంతో ఉపయోగపడుతుంది ఇక్కడ పిల్లలకు ప్లే గ్రౌండ్ కానీ ఇట్లాంటి పార్క్ కానీ ద్రాప్లలో ఎక్కడా లేదు रुमा तो कॉलोनी वासले जे काकोंडा इंटरप्ररा डेरे वाला कोला अंदर की उपयोग बहुत थैले हैदराबाद रंगनाथ सर एंड वाला टीम हैदराबाद है टीम के चाला धन्यवाद थैंक यू हैदराबाद फॉरलाला वेरी वेरी थैंक्स टू रंगनाथ गारो मा काल अध्यक्ष दिवाकर रेड्डी गारनी थैंक यू वेरी मच थैंक यू श्रीवंत रेड्डी गारो थैंक यू तकृष्णा रंगनाथ